Welcome to S P channel.
నమస్తే అండి. ఆ మధ్య మా గోదావరి ఫ్రెండ్ ఒకడు వచ్చి, అరే హైదరాబాద్లో బిర్యానీ ఫేమస్ కదరా, ఒకటి చేసి పెట్టు అని అడిగాడు. మనకేమో బిర్యానీ అంతంత మాత్రమే వచ్చు కదండి.
అంతంత మాత్రమే, అంతంత మాత్రమే.
అందుకని మా ఆవిడ చేసినట్టుగా ఈ ప్రపంచంలో బిర్యానీ ఎవ్వరు చేయలేరురా అని చెప్పానండి. గ్యాస్ ఎక్కువైపోయిన మా ఆవిడ గ్యాస్ పొయ్యి ఆన్ చేసి వంట స్టార్ట్ చేసిందండి. ఇప్పుడు ఆ విధానం చూద్దానండి. వంట స్టార్ట్ చేసిన మా ఆవిడకి ఒక పెద్ద విషయం అర్థమైందండి. అదేంటంటే,
ఇదో పెద్ద ఇలాకతామా ఫ్లియా కొంపరా ఇది. ఇక్కడ ఓడు ఓడుతున్నా అనుకుంటుందో తెలియదు కానీ ప్రతిసారి ఇంపాక్ట్ ప్లేయర్ లాగా నన్ను మాత్రం దింపుతున్నారా. మా సైడ్ జోకర్ అంట.
జోక్స్ పక్కన పెడితే మనకి ముందుగా వెజిటబుల్స్ రెడీ చేసుకోవాలి. ఉల్లిపాయ, టొమాటో, కొత్తిమీర, పుదీనా కట్ చేసుకొని పెట్టుకొని ఉల్లిపాయని ఆయిల్లో వేసేసి ఫ్రై చేయడం స్టార్ట్ చేయండి. అంతకు మునిపే ఒక అరగంట ముందు చికెన్ మ్యారినేట్ చేసుకోవాలి. అందుకోసం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పసుపు, కారము, కొంచెం పుదీనా వేసేసి మనం మ్యారినేట్ చేసుకోవాలి. అలానే చెక్క, లవంగ, జాజికాయ, జాపత్రి, యాలకులు, మిరియాలు వేసుకొని దంచుకొని ఒక బిర్యానీ మసాలా లాగా తయారు చేసుకోండి. ఆ బిర్యానీ మసాలాని ఈ వేగుతున్న ఉల్లిపాయల్లో వేసుకోండి. అలానే కొద్దిగా రాతి పువ్వు, కొంచెం బిర్యానీ ఆకులు వేసుకొని వేయించడం స్టార్ట్ చేయండి. రాతి పువ్వు కొంచెం కొత్త అరోమా తీసుకొస్తుంది. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నెక్స్ట్ టొమాటోలు వేసుకొని కొంచెం మగ్గనివ్వండి. టొమాటోలు మగ్గిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఆ ఉన్న వాటర్ స్టాక్ కూడా వేసేసుకోండి. కొద్దిసేపు చికెన్ ఉడికేలాగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేయొద్దు. కొంచెం చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం నానబెట్టుకున్న రైస్ని దీంట్లో కలుపుకోండి. ఆ రైస్తో పాటు తగినంత నీళ్ళని కూడా పోసేయండి. కొంచెం కొత్తిమీర పైన చల్లుకొని ఇక మూత పెట్టుకోవడమే. త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. ఆ తర్వాత ప్రెషర్ తగ్గాక తీసుకుంటే వేడి వేడి బిర్యానీ రెడీ. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే ఈ బిర్యానీ మీరు ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో. Thanks for watching our channel.